హాయ్ అండి, welcome to our channel. Today's latest important updates. Recharge ప్లాన్లు ఒకేసారి రెండు వందల పది రూపాయలు తగ్గాయి. అవి ఏ కంపెనీస్ తగ్గించాయి, ఎందువల్ల అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేసి ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ట్రాయ్ ఆదేశాలు: రీఛార్జ్ ప్లాన్లు ఒకేసారి రెండు వందల పది రూపాయలు తగ్గింపు. ఎయిర్టెల్, జియో, వోడా అలాగే ఐడియా కాలింగ్ ఎస్ఎంఎస్ ప్లాన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎయిర్టెల్ బాట్లోనే జియో ఆ ప్లాన్ల ధరలు అయితే భారీగా తగ్గించింది. ఎయిర్టెల్, జియో, వోడా అలాగే ఐడియా కాలింగ్ ఎస్ఎంఎస్ ప్లాన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వినియోగదారులు బలవంతంగా డేటాను కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా కాలింగ్, ఎస్ఎంఎస్ ఓన్లీ ప్లాన్లను మాత్రమే ప్రారంభించాలని దేశంలోని టెలికాం సంస్థలకు ట్రాయ్ ఆదేశించింది. దీంతో ఈ మేరకు భారతీయ ఎయిర్టెల్, జియో, విఐ, వోడాఫోన్ అలాగే ఐడియా వంటి సంస్థలు కొత్త ప్లాన్లను అయితే తీసుకొచ్చాయి. అయితే వాటి ధరలు ఎక్కువగా ఉండటంతో ఈ కొత్త ప్లాన్ల ధరలను తగ్గించాలని టెలికాం కంపెనీలను ట్రాయ్ సూచించినట్లు సమాచారం. దీంతో వీటిని తీసుకొచ్చిన కొన్ని రోజుల్లోనే వీటి ధరలను తగ్గిస్తూ ఎయిర్టెల్, ఐడియా కొత్త ప్లాన్లను అయితే ప్రారంభించాయి. ఈ నేపథ్యంలోనే జియో, ఎయిర్టెల్, విఐ కొత్త కాలింగ్ అండ్ ఎస్ఎంఎస్ ఓన్లీ ప్లాన్లపై పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. ఫస్ట్ జియో కొత్త కాలింగ్ ప్లాన్లు ఏంటని చూసినట్లయితే నాలుగు వందల యాభై ఎనిమిది ప్లాన్ ధరను నాలుగు వందల నలభై ఎనిమిదికి అయితే తగ్గించింది. కొన్ని రోజుల క్రితం జియో కాలింగ్ అలాగే ఎస్ఎంఎస్ కోసం నాలుగు వందల యాభై ఎనిమిది ధరతో కొత్త ప్లాన్ను ప్రారంభించింది. అయితే ఇది తీసుకొచ్చిన కొన్ని రోజుల్లోనే కంపెనీ ఈ కొత్త ప్లాన్ ధరను పది రూపాయలకైతే తగ్గించింది. కంపెనీ ఇప్పుడు ఈ ప్లాన్ను నాలుగు వందల నలభై ఎనిమిదికి లిస్టు చేసింది. అయితే కంపెనీ ఈ ప్లాన్ ప్రయోజనాల్లో మాత్రం ఎటువంటి మార్పులు చేయలేదు. ఈ ధరకే కంపెనీ వినియోగదారులకు అన్లిమిటెడ్ కాలింగ్ అలాగే థౌజండ్ ఎస్ఎంఎస్ సౌకర్యాన్ని అందిస్తుంది. దీని వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు. వీటితో పాటు ఈ ప్లాన్తో వినియోగదారులు Jio Jio cinema, Jio app, Jio cloud బెనిఫిట్స్ను కూడా పొందవచ్చు. అలాగే ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయల ప్లాన్ ఏదైతే ఉందో దీన్ని ప్రస్తుతం ఒక వెయ్యి ఏడు వందల నలభై ఎనిమిది రూపాయలకైతే తగ్గించింది. కొన్ని రోజుల క్రితం జియో క్రొత్తగా ప్రారంభించిన కాలింగ్ ప్లాన్ల జాబితాలో చూసినట్లయితే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీతో ఈ ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనిమిది ప్లాన్ అయితే ప్రారంభించింది. అయితే ఇప్పుడు కంపెనీ ఈ ప్లాన్ ధరను కూడా తగ్గించింది. దీనిపై రెండు వందల పది రూపాయలు తగ్గించింది. అలాగే ఒక వెయ్యి ఏడు వందల నలభై ఎనిమిదిలతో కొత్త ప్లాన్ను తీసుకొచ్చింది. అయితే ఈ జియో ఈ ప్లాన్ వ్యాలిడిటీని మాత్రం మూడు వందల అరవై ఐదు రోజుల నుంచి మూడు వందల ముప్పై ఆరు రోజులకు తగ్గించింది. ఇది ముఖ్యంగా గమనించండి.
అంటే జియో ఈ కొత్త ఒక వెయ్యి ఏడు వందల నలభై ఎనిమిదికి కాలింగ్ ప్లాన్, అలాగే మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ కాలింగ్, మొత్తంగా చూసినట్లయితే మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లను అందిస్తుంది. దీనితో పాటు ఈ ప్లాన్తో వినియోగదారులు Jio T V, Jio cinema, non premium అలాగే జియో క్లౌడ్ ప్రయోజనాలను కూడా పొందుతారు. ఎయిర్టెల్కి సంబంధించి ఎయిర్టెల్ కొత్త కాలింగ్ ప్లాన్స్ ఏంటో చూద్దాం. నాలుగు వందల నలభై తొమ్మిది ప్లాన్ ధర చూసినట్లయితే ప్రస్తుతం నాలుగు వందల అరవై తొమ్మిదికి తగ్గింపు. ఎయిర్టెల్ కూడా కొన్ని రోజుల క్రితం నాలుగు వందల తొంభై తొమ్మిది కాలింగ్ ప్లాన్ను ప్రారంభించింది. కానీ కేవలం రెండు రోజుల తర్వాత కంపెనీ ఈ ప్లాన్ ధరను నాలుగు వందల అరవై తొమ్మిదికి తగ్గించింది. అయితే కంపెనీ దాని ప్రయోజనాలలో ఎటువంటి మార్పులు చేయలేదు. అలాగే ఎయిర్టెల్ ఈ కొత్త నాలుగు వందల అరవై తొమ్మిది ప్లాన్లో వినియోగదారులు అన్లిమిటెడ్ కాలింగ్, అలాగే మొత్తంగా చూసినట్లయితే తొమ్మిది వందల ఎస్ఎంఎస్ల సౌకర్యాన్ని పొందుతారు. ఈ ప్యాక్ ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. దీనితో పాటు అపోలో ఇరవై twenty four by seven circle membership, అలాగే మూడు నెలల పాటు ఉచిత హలో ట్యూన్లు కూడా లభిస్తాయి. ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై తొమ్మిది ప్లాన్ ధరను ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై తొమ్మిది తగ్గింపు చేసి ఎయిర్టెల్ కూడా దీర్ఘకాలిక కాలింగ్ ప్లాన్ను ప్రారంభించింది. దీని ధర ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు. కానీ కంపెనీ దీన్ని ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై తొమ్మిదిలకు తగ్గించింది. అయితే దీని ప్రయోజనాల్లో ఎటువంటి మార్పులు చేయలేదు. ఎయిర్టెల్ ఈ కొత్త ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై తొమ్మిది ప్లాన్తో వినియోగదారులకు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అన్లిమిటెడ్ కాలింగ్, అలాగే మొత్తంగా చూసినట్లయితే మూడు వేల అరవై వందల మొత్తంగా చూసినట్లయితే మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్ల సౌకర్యాన్ని అయితే పొందుతారు. దీంతో పాటు Apollo twenty four by seven circle membership, మూడు నెలల పాటు ఉచిత హలో ట్యూన్లను కూడా లభిస్తాయి. ఇక వోడాఫోన్కి సంబంధించి ఐడియా కొత్త కాలింగ్ ప్లాన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ట్రాయ్ సూచనల ప్రకారం వోడాఫోన్ ఐడియా అంటే ఇక విఐ కూడా ఒకే కాలింగ్ ఎస్ఎంఎస్ ప్లాన్లను ప్రారంభించింది. దీని ధర చూసినట్లయితే ఒక వెయ్యి నాలుగు వందల అరవై రూపాయలు. ఈ ప్లాన్తో అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్తో పాటు వంద ఎస్ఎంఎస్ సౌకర్యం అందుబాటులో ఉంది. ఈ ప్లాన్ రెండు వందల డెబ్బై రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. అయితే ఈ ప్లాన్తో విఐ దాని వినియోగదారులకు ఎటువంటి అదనపు ప్రయోజనాలను అందించట్లేదు. ఇవి చూసారు కదా, ముఖ్యంగా new recharge plans in two thousand twenty five, Jio reduce price calling S M S plans, అలాగే Jio calling plans new rates, అలాగే Airtel calling plans and new rates, అలాగే Airtel Jio V I calling S M S, అలాగే ప్లానింగ్ ప్లాన్స్ అనమాట. దీనికి సంబంధించి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మీరు తెలుసుకున్నారు కదా. ఇది మెయిన్ ముఖ్యంగా ట్రాయ్ ఆదేశాల మేరకు రీఛార్జ్ ప్లాన్లు అయితే ఒకేసారిగా తగ్గాయి. అవి చూసినట్లయితే రెండు వందల పది రూపాయలు అయితే తగ్గించాయి. ఇవి ముఖ్యంగా Airtel, Jio, V I calling S M S plans అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ ఏటీజెడ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా వెళ్లే ముందు వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.